ఆపరేషన్ సింధూర్ ప్రస్తుతం ఈ తరం వారికి ఈ పేరు బాగా గుర్తుండిపోద్ది భవిష్యత్తులో. గతంలో ఆపరేషన్ సింధూర్ అనేది జరిగింది. మొత్తం పాకిస్తాన్ని అప్పట్లో నరేంద్ర మోడీ అనే ఒక ప్రధాని మంత్రి మొత్తం చిత్తు చిత్తుగా పాకిస్తాన్ మొత్తం స్థావరాల మీద దాడి చేసి ఉగ్రవాదుల్ని మట్టుబెట్టారు. ముందే ఆయన చెప్పినట్టుగా ఉగ్రవాదుల స్థావరాల్ని మట్టిలో కలిపేస్తానన్నారు, అన్నట్టుగానే చేశారు అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకుంటారు. మన పిల్లల పిల్లలకు కూడా గుర్తుండిపోద్ది అనమాట. ఆ స్థాయిలో జరుగుతోంది ఆపరేషన్ సింధూర్. అయితే ఇందులో కీలకమైన అంశం ఏంటి అంటే ఈ ఆపరేషన్ సింధూర్లో వాడిన ఈ డ్రోన్లు ఏవైతే ఉన్నాయో అవి బెంగళూరుకి చెందినవంట. అంటే మన దక్షిణ భారతదేశంలో ఇక్కడ కన్నడీయులకు సంబంధించిన బెంగళూరులో సైన్యం ఆపరేషన్ సింధూర్లో వినియోగించిన డ్రోన్లు అన్నీ కూడా బెంగళూరులో తయారు చేశారట. లక్ష్యాన్ని గుర్తించి దాడి చేసే సామర్థ్యం ఈ ఆత్మాహుతి డ్రోన్లు సొంతం. పశ్చిమ బెంగళూరులోని పారిశ్రామిక వాడలో ఆల్ఫా డిజైన్ సంస్థ ఇజ్రాయెల్కు చెందిన ఎల్టీటీ సెక్యూరిటీ సిస్టమ్స్ సంయుక్తంగా వీటిని తయారు చేశాయి. భారత రక్షణ శాఖ రెండు వేల ఇరవై ఒకటిలో వంద డ్రోన్లకు ఆర్డర్ ఇచ్చింది. పది కిలోల పేలుడు పదార్థాలతో ఏకబిగిన వంద కిలోమీటర్లు ప్రయాణించి అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యంపై దాడి చేయగలవు. తక్కువ ఎత్తులో నిశ్శబ్దంగా ఎగరడం వీటి ప్రత్యేకత. ఒకసారి లక్ష్యాన్ని నిర్దేశిస్తే స్వయంచాలితంగా పనిచేస్తాయని ఆల్ఫా డిజైన్ సీఎండి విశ్రాంత్ కర్నల్ హెచ్ఎస్ శంకర్ తెలిపారు. అంటే ఎంత ఖచ్చితంగా పనిచేస్తాయి ఈ డ్రోన్లు అనడానికి నిదర్శనం ఆపరేషన్ సింధూర్ అంత సక్సెస్ అయ్యింది అంటే ఖచ్చితంగా ఈ డ్రోన్లే కీలకం అక్కడ. అయితే ఈ డ్రోన్లు మన బెంగళూరులో తయారైనవి అని చెప్పుకోవడం కూడా నిజంగా ఆపరేషన్ సింధూర్లో బెంగళూరుకి సంబంధించిన డ్రోన్లు పార్టిసిపేట్ చేశాయి అంటే ఆ ఒక రకమైన యుద్ధంలో నిజంగా అది ఎంతో గర్వకారణం.